నిన్న టైమ్స్ ఆఫ్ ఇజ్రాయెల్లో ఒక ఫోటోను వాళ్ళు పబ్లిష్ చేశారు. అంటే ఇది ఒక వీడియోగా కూడా విడుదలైందండి, వైరల్గా సర్క్యులేట్ అవుతుంది ప్రస్తుతము. కానీ ఆ వీడియోను మనం చూపించలేము, ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు ఆపేస్తారు, ఆ వీడియోనే ఆపేస్తారు. సో ఇందులో ఏమిటి కంటెంట్ అంటే, ఈ ఫోటోలో మీకు రెండు అణుబాంబులు పేలుతున్న దృశ్యం. అంటే ఇది ఫోటోనే కాబట్టి మీకు రెండు బాంబులు పేలుతున్నాయి. ఎక్కడ అంటే మీకు లిటరల్గా ఇజ్రాయెల్ లోపల. అంటే ఈరాన్ అనబడే దేశము వాళ్ళు అణువస్త్రాలు కలిగి ఉన్నారు. అంటే మిడిల్ ఈస్ట్లో ఉండే దేశాలలో అణువస్త్రము కలిగిన the first country Iran అని చెప్పి ఇవాళ ఇజ్రాయెల్ వాళ్ళు చెప్తున్నారు. సో వాళ్ళేంటి, మొన్న నోటాం అంటే నోటీస్ ఫర్ ఎయిర్ మిషన్స్, ఎవరూ కూడా ఈరాన్ ఎయిర్ స్పేస్ని వాడకండి, చుట్టుపక్కల ఎక్కడా కూడా ఎటువంటి విమానాలు, మిజైళ్ల పరీక్షలు, రాకెట్లు అనేవి పేలకూడదు అని చెప్పి ఈరాన్ వాళ్ళు చెప్పారు. సో ఈరోజు వార్త ఏమిటి అంటే, ఈరాన్ వద్ద ఒక పరీక్ష, అంటే ఇది ఈరాన్ ఇంటర్నేషనల్ అనబడే ఒక పత్రిక, వాళ్ళు ఏమన్నారు, ఈరాన్ మొన్న ఒక డివైస్ మీద పర్టికులర్గా వాళ్ళు ఒక పరీక్ష నిర్వహించారు. ఏమిటి ఇది అంటే అణువస్త్రాలకు సంబంధించిన ఒక వార్ హెడ్, ఒక పెద్ద బాలిస్టిక్ మిజైల్లో ఈ వార్ హెడ్ను డిప్లాయ్ చేసి వాళ్ళు ఒక టెస్టింగ్ అనేది చేశారు. మీకు ఇది ఎలా ఉందంటే, రష్యా నుంచి ఇవాళ కూడా ఈ వీడియో మాట్లాడుతున్న టైంలో కూడా రష్యా నుంచి వస్తున్న విమానాలు ఆగడం లేదండి. అక్కడ రష్యాకును యుక్రెయిన్కి ఒక పెద్ద యుద్ధము, కుర్స్క్ రీజన్లో అయితే మీకు లిటరల్గా బీభత్సంగా ఉన్నాయి సన్నివేశాలు. అయినా కూడా తన మిత్రదేశము అని చెప్పి పుతిన్ గారు ఎన్ని యుద్ధ విమానాలను ఈరాన్కి పంపిస్తున్నారో అలా వస్తూనే ఉన్నాయి. ఈ సందర్భంలో మోసాద్ వాళ్ళు ఏమంటున్నారు అంటే, మేము ఎనీ టైం ఈరాన్ మీద దాడులు చెయ్యవచ్చు. మరి దీని రిటాలియేషన్ అన్నప్పుడు ఈరాన్కు ఉండే ఒకే ఒక ఆప్షన్ ఏమిటి, వాళ్ళు తమ దగ్గర ఉండే అణు అస్త్రాలను వాడడమే. ఇవాళ వరకు సీక్రెట్గా ఉన్న అస్త్రాలను, అంటే 8 నుంచి 9 న్యూక్లియర్ వెపన్స్ ఉన్నట్టుగా వార్తలండి మోసాద్ వాళ్ళు చెప్తున్నది. మీకు టైమ్స్ ఆఫ్ ఇజ్రాయెల్లో పదే పదే ఇలాంటి రిపోర్ట్సే మీకు పబ్లిష్ అవుతున్నాయి. మరి ఇంకొక వైపు చూశారనుకోండి, పుతిన్ ఏమంటున్నారు, ఒక చాలా పెద్ద యుద్ధాన్ని ఎదురు చూడండి, ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీయవచ్చు, అలాంటి సిట్యువేషన్ ఇవాళ ప్రపంచంలో ఉంది. అంటే రష్యా అధ్యక్షుడు ఉత్తి ఉత్తినే ఇలాంటి మాటలు మాట్లాడడండి. ఆయనకు వచ్చిన హార్డ్ కోర్ డేటా ఇన్ఫర్మేషన్ దీని ప్రకారము చాలా పెద్ద ఒక యుద్ధాన్ని మనము ఎదురు చూడాలి అని చెప్పి పుతిన్ గారు చెప్తున్నారు. మరి చెప్తున్నప్పుడు మీరు గమనించారు అనుకోండి, ఈరాన్ వైపు ఏమిటి, మా దగ్గర అణు అస్త్రాలు ఉన్నాయి, మేము వీటిని వాడవచ్చు. అంటే నిన్న షేక్ కిజామ్ అనబడే ఒక హిజ్బుల్లా నాయకుడు, అంటే ఈయన deputy general secretary Hezbollah group అండి, ఈయనేం మాట్లాడుతున్నాడు అంటే, ఇజ్రాయెల్ని ఏం చెయ్యాలి అనే ఆ విషయంలో మేము ఇరాన్ క్లియర్ కట్గా ఒక నిర్ణయం తీసుకున్నాం. అంటే మా యొక్క డిసిషన్ అనేది ఫైనల్, ఆ డిసిషన్ మేము తీసేసుకున్నాము, చాలా చాలా క్లియర్గా ఉన్నాము. ఎప్పుడు ఏం చెయ్యాలి అనే ఆ టైం షెడ్యూల్ చూసారా, దానిని కూడా మేము ఫిక్స్ చేసేసాము. ఇజ్రాయెల్కి పడాల్సిన శిక్ష పడే తీరుతుంది, దీనిని ఎవరూ మార్చలేరు అని చెప్పి హిజ్బుల్లా యొక్క ఈ నాయకుడు చెప్పడము మీకు నిన్న మాట్లాడాను. నిన్న 8 PM వీడియోలో 1,67,000 కోట్ల రూపాయలు వర్త్ ఆఫ్ వెపన్స్ అమెరికా ఇజ్రాయెల్కు పంపించబోతుంది. ఒకవేళ ఈ ఆయుధాలు వచ్చాయి, 50 విమానాలు F-15 విమానాలు ఇవి ఇజ్రాయెల్లోకి వచ్చిన తరువాత ఇజ్రాయెల్ వాళ్ళు ఊరికే ఉంటారా అండి? ఖాళీగా కూర్చుంటారా? లేదు కదా. డొనాల్డ్ ట్రంప్ గారు నిన్న ఈలాన్ మస్క్తో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఇదే వాస్తవం అండి, మీరు ఎవరైనా గమనిస్తే ఇదే వాస్తవం. అని ఏమన్నాడు అంటే, ఇజ్రాయెల్ చాలా చాలా చిన్నగా కనిపిస్తుందండి, చాలా చిన్న దేశము, ఈ దేశము పెద్దది అవ్వాలి, పెద్దది అవ్వాలి అంటే మీరు యుద్ధము చెయ్యాలి, తక్కిన వాళ్ళ భూభాగాన్ని మీరు ఏదో ఒక రకంగా మీరు ఆక్యుపై చెయ్యాలి. సో ఆ పరిస్థితిలో మరి ఇరాన్ ఏమంటుంది, ఒకటి మేము ఇజ్రాయెల్ని డెస్ట్రాయ్ చేస్తాము, లేదా మేము డెస్ట్రాయ్ అయిపోతాము, ఇందులో ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. అంటే దీనిని మనము వరల్డ్ వార్ 3 అని చెప్పి మాట్లాడాలి. మరి అలాంటిది ఒకవేళ ఇరాన్ ఇక చేసేది లేక, అంటే ఇజ్రాయెల్ వాళ్ళు తీవ్ర స్థాయిలో రాఫా సరిహద్దులు అనండి, ఈజిప్టు అనండి, సిరియా అనండి, లెబనాన్ అనండి, ఇక్కడంతా బీభత్సమైన దాడులు చేస్తున్నారు అనుకోండి, ఈరాన్కి ఉండే ఆప్షన్ ఏమిటి? అదే ఈ ఫోటో. అంటే ఇది ఎక్కడో గాజా దగ్గర కాదండి, సెంట్రల్ ఇజ్రాయెల్లో పడుతున్న 2 న్యూక్లియర్ బాంబులు. సో లిటరల్గా ఇరాన్ వాళ్ళు చెప్తున్నారు, నువ్వు మా మీద ఇలా దాడులు చెయ్యాలి అని అనుకుంటే ఆల్రెడీ నువ్వు చేస్తున్నావు, మేము చేస్తున్నాం, యుద్ధము స్టార్ట్ అయ్యే ఉంది. కానీ ఇది అతిపెద్ద యుద్ధములోకి వెళ్ళాలి అంటే ఒకటి నువ్వు ఇరాన్ మీద డైరెక్ట్గా అటాక్ అనేది చెయ్యాలి, దానికి రిటాలియేషన్గా మేము నీ మీద అణువస్త్రాలు వాడాలి. ఇందులో ఏదో ఒకటి త్వరలోనే జరగబోతుంది, అది మాకు తెలుసు, నీకు తెలుసు. ఫైనల్గా మా హ్యాకర్స్ ఏం చేస్తున్నారో మీరు గమనించండి. అమెరికాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఒకవైపు ఇరాన్ హ్యాకర్స్, ఇంకొక వైపు రష్యాకు చెందిన హ్యాకర్స్ పనిగట్టుకొని ఒకవైపు డొనాల్డ్ ట్రంప్, ఇంకొక వైపు జో బైడెన్, ఈ గ్రూప్స్కి సంబంధించిన వెబ్సైట్స్ అంతా హ్యాక్ చేస్తూ పోతున్నాము. రేపు అమెరికా ఎలక్షన్సే ప్రమాదంలో పడిపోతుంది. మీరు గమనించారనుకోండి, ఒక సైకాలజికల్ వార్ఫేర్ అని చెప్పి మనం పదే పదే మాట్లాడుతున్నాం. ఇవాళ సోషల్ మీడియా వార్ఫేర్ లాగా తయారైందండి. అంటే అమెరికా ఎలక్షన్స్ను ఏదో ఒక రకంగా డిస్టర్బ్ చేయడానికి వీళ్ళు ఎంతలాగా ప్రయత్నాలు చేస్తున్నారు అంటే రేపు వాళ్ళు కరెక్ట్గా ఎన్నికలు కూడా నిర్వహించలేని పరిస్థితి. అలాంటి ఒక సిట్యువేషన్ని రష్యా, ఇరాన్ క్రియేట్ చేస్తున్నారు. అంటే యుద్ధానికి సిద్ధపడుతున్నారు, అట్ the same time సిస్టమ్స్ని hack చేస్తున్నారు. పదే పదే ఇజ్రాయెల్కి క్లియర్గా ఫోటోలు పంపించి మరీ చెప్తున్నారు, ఇదే జరగబోతుంది, ఇందులో నుంచి నువ్వు తప్పించుకోలేవు అని చెప్పి ఇరాన్ వాళ్ళు ఇజ్రాయెల్ని బెదిరించడము. ఇజ్రాయెల్ వాళ్ళు అలాంటి బెదిరింపులు ఏమీ చేయడం లేదండి. మాకు కావలసిన ఆయుధాలు వచ్చిన క్షణము మేము ఇమీడియట్గా సిరియా మీద, లెబనాన్ మీద, కుదిరితే ఇరాన్ మీద కూడా దాడులు మొదలు పెడతాము. మరి ఇవాళ హిజ్బుల్లా ఏం చేస్తున్నారు అంటే ఈ ఐరన్ డోమ్ అనబడే టెక్నాలజీ ఉంది చూసారా, దీనిని చూసుకునే ఇజ్రాయెల్ వాళ్ళు ఎంత పెద్ద యుద్ధమైనా మేము సిద్ధమును అంటున్నారు. అలాంటిది ఈ ఐరన్ డోమ్ను పరీక్ష చేయడమే పనిగా హిజ్బుల్లా వాళ్ళు ఏంటి పదే పదే మీకు ఇజ్రాయెల్ మీద దాడులు, మీకు రాకెట్లు పేలుస్తూనే ఉన్నారు. ఎన్నో రాకెట్లు మీకు ఈ ఐరన్ డోమ్ని ఫెయిల్ చేసాయి కూడా, అంటే లిటరల్గా ఇజ్రాయెల్లోకి వచ్చి పడ్డాయి. మీకు ఇప్పుడు చూసారనుకోండి, హిజ్బుల్లా యొక్క నాయకుడు ఏం మాట్లాడుతున్నాడు, ఈరాన్లో, లెబనాన్లో, సిరియాలో మా ప్రజలు ఇళ్లలో ఉంటారండి, కానీ ఇజ్రాయెల్ పౌరులు మాత్రము ఎవరు కూడా ఇళ్లలో నివసించలేరు. ఐదర్ వాళ్ళు బంకర్స్లోకి పారిపోతారు లేదా షెల్టర్ హోమ్స్లో దాక్కొని ఉంటారు. ఇదే ఇజ్రాయెల్ పరిస్థితి. ఇవాళ రూపాయి పెట్టుబడి అనేది ఇజ్రాయెల్కి ఎవరూ కూడా ఇవ్వడము లేదు. టోటల్ మార్కెట్ క్రాష్ అయిపోయింది, నో ఇన్వెస్ట్మెంట్స్. ఇజ్రాయెల్ ఆర్థికంగా అతలాకుతలం అయిపోయే రోజులు త్వరలోనే మీరు అందరూ చూడబోతున్నారు. కాబట్టి ఈ యుద్ధంలో ఆయుధాలు మాత్రమే కాదు, సైకాలజికల్గా కూడా మేము దెబ్బ కొడతాము. అమెరికా యొక్క ఎలక్షన్స్ని కూడా మేము హ్యాక్ చేస్తాము. టోటల్గా అమెరికా, ఇజ్రాయెల్ దేశాలను మేము విడిచిపెట్టము. ఏం చెయ్యాలి అనే ప్లానింగ్ పకడ్బందీగా మా దగ్గర ఉంది అని చెప్పి చెప్తున్నారు. మరి రేపు ఇజ్రాయెల్ ప్రజల భవిష్యత్తు ఏమిటి? ఇదే మీకు అందరూ మాట్లాడుతున్న విషయము. పుతిన్ చెప్పినట్టు ఏమైనా జరగవచ్చా? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.